వెల్కమ్ టు పివీ ఈ నెల పదిహేనవ తేదీ శాంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకొని విజయపురి సౌత్ లోని సేవాలాల్ ఆలయంలో జరిగే వేడుకల కరపత్రాలను ఆలయ ధర్మకర్త కరెంటు టోర్త్ పాండు నాయక్ ఆవిష్కరించారు అనంతరం పాండు నాయక్ మాట్లాడుతూ ఈ నెల ఒకటవ తేదీ సేవాలాల్ మహారాజ్ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు భక్తుల ఆలయానికి తరలి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని ఆయన కోరారు గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలీ క్లినిక్ మాచెల్లా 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 మా వద్ద ఎన్నో సంవత్సరంలో అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లచే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటికా డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడను మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామా లైన్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ